Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మందికి, తెలంగాణలో ఉన్నటువంటి 50 లక్షలకు పైగా మందికి రైతులకు ఈ యొక్క ఏదైతే మనకు హామీ ఇచ్చారో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు, ఆ 6,000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది సంవత్సరానికి. మరి ఇందులో భాగంగా సంవత్సరానికి 6,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత మనకు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి తొలి విడత 2,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి తొలి విడత 2,000 రూపాయలు మీకు జమ అయిందా లేదా అంటే చాలామందికి ఇంకా జమ కాలేదు. మరి జమ కాకపోవడానికి కారణాలు ఉన్నాయి. మరి జమ కాని వారంతా కూడా ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు జమ అవుతుందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మరి ఈ సంవత్సరానికి సంబంధించి 20 విడతతో మొదలుపెట్టింది. ఈ సంవత్సరంలో మనకు 20 విడత 2,000, 21వ విడత 2,000, 22వ విడత 2,000, ఇట్లా మనకు 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా మనకు ఈ సంవత్సరానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేసినా కానీ మనకి ఈ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఇంకా డబ్బులు జమ కానటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఎవరికైతే ఇంకా డబ్బులు జమ కాలేదో వారంతా కూడా ఈ విధంగా చేసుకుంటే మనకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2,000 రూపాయలు విడుదలవుతాయనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ఇవి కనుక చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేసుకుని ఉంటే మనకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతన్నలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను పూర్తి చేయడం జరిగింది. మరి 20 విడత కింద తాజాగా డబ్బులు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బులు జమ చేసినా కానీ ఇంకా ఇక్కడ మనకు జమ కానటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా జమ కాకపోవడంతో ఏమైంది అంటే మనకు చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా జమ కానటువంటి రైతులంతా కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రైతు సేవా కేంద్రాల ద్వారా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు చాలామంది ఇప్పటికే. మరి ఇంకా గ్రీవెన్స్ రైజ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ రైజ్ చేయండి. గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటే మీరు దానిని బట్టి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20 విడత డబ్బులు వస్తాయి. మళ్ళీ కూడా మనకు 21వ విడత రావాలి, 22వ విడత రావాలి, ఇట్లా డబ్బులు పడాలి. కాబట్టి మీరు ఈలోపు మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసేయండి. గ్రీవెన్స్ రైజ్ చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మీరు డబ్బులు అనేది మీకు జమ అవడం జరుగుతుంది. ఒకసారి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నామా లేదా అనేది చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో మరొకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు జమ అవుతాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు క్లియర్ చేసుకోవచ్చు. క్లియర్ చేసుకుంటే కనుక మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ప్రతి రైతు కూడా అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క ఆ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ముందుగా ఇంకా డబ్బులు పడని వారు, అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి రావని తెలిసిపోతుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మీరు ఎవరు కూడా మిస్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి జాబితా ప్రకారం మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరికీ కూడా పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 2000 రూపాయలు ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క దీని ద్వారా మీరు డబ్బులనైతే పొందవచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 21వ విడత కూడా ప్రారంభమవుతుంది. ఎందుకంటే 20 విడత చాలా లేట్ అయింది. 20 విడత డబ్బులు ఎప్పుడు రావాలి? మనకు జూన్లో రావాలి. మరి ఆగస్టులో ఇచ్చారు. జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు పట్టింది. మరి ఇప్పుడు అక్టోబర్లో ఇవ్వాలి అంటే ఒక్క నెల మాత్రమే సమయం ఉంది. వచ్చే నెల సెప్టెంబర్ అయిపోతుంది, మళ్ళీ అక్టోబర్లో 21వ విడత డబ్బులు వస్తాయి. కాబట్టి మరి 21వ విడత డబ్బులు మీకు అందాలి అంటే ఇప్పుడే ఇవన్నీ కూడా సరి చేసుకోండి. ఇప్పుడు డబ్బులు పడిన వారు ఎవరైనా ఉంటే కూడా ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిసి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే
మరి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, పీఎం కిసాన్ 2 7,000 రూపాయలు వచ్చాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు వచ్చాయి కాబట్టి మొత్తం 7,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి తెలంగాణలోని రైతులకైతే రైతు భరోసా 2,000 రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాంతోపాటుగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలామంది రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటుంటే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికీ మనకి ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు డబ్బులు పడతాయి. మరి ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కోట్ల మంది, అంటే దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులకు డబ్బులు వేయాలి. మరి ఈ విధంగా డబ్బులు వేస్తుంది కాబట్టి మీరు డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఇక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే కనుక మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మాకు ఇంకా డబ్బులు రాలేదు, మా పక్క రైతుకు డబ్బులు వచ్చాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి అలాగే ఏపీలో ఉన్న రైతులైతే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రాలేదని కొంతమంది చెబుతూ ఉంటే, మరి కొంతమంది మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,000 రూపాయలు వచ్చాయి కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 రూపాయలు రాలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి 2000 రూపాయలు జమ అవుతూ ఉన్నాయి, ఎవ్వరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. దానికి సంబంధించిన నిధులను కూడా ఆల్రెడీ మేము విడుదల చేసేసామని చెప్తుంది. ఆల్రెడీ విడుదల చేసేసాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు రావడం జరుగుతుందని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెక్ చేసుకుని కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు ఆటోమేటిక్గా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది.